రాజకీయ జీవితం ప్రారంభించినప్పటి నుంచి దూకుడ్నే నమ్ముకున్నారు రేవంత్. అయితే రేవంత్ రెడ్డిలో మరో కోణం ఉంది. ఎక్కడ తగ్గాలో తెలిసిన చాణక్యం కూడా ఆయనలో ఉంది. ఈ చాణక్యం వల్లనే రాజకీయాల్లో రేవంత్ ఎక్కడా వెనుకపడలేదు. అవసరమైనప్పుడు, పరిస్థితులు బాగా లేనప్పుడు రేవంత్ తగ్గేవారు. ఎంతటి ప్రతికూల పరిస్థితులు వచ్చినా వాటిని కూడా తమకు అనుకూలంగా మార్చుకోగల రాజకీయ చతురత ఈ ఫైర్ బ్రాండ్లో ఉంది. ఈ లక్షణమే రేవంత్ను ఇవాళ ముఖ్యమంత్రి స్థాయికి చేర్చింది.
ఎనుముల రేవంత్ రెడ్డి అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ చిత్తశుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తెలంగాణ రాజకీయాల్లో రేవంత్ రెడ్డిది ఒక ప్రత్యేక శైలి. ఒక్క మాటలో చెప్పాలంటే రాజకీయాలలో ఆయన ఫైర్ బ్రాండ్ కిందే లెక్క. చదువుకుంటున్న రోజుల్లో ఏబీవీపీతో ఆయనకు అనుబంధం ఉంది. ప్రత్యక్ష రాజకీయాల్లోకొచ్చాక తెలుగుదేశం పార్టీలో ఆయన చేరారు. తెలుగుదేశం పార్టీతో చాలా కాలం పాటు జర్నీ చేశారాయన. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడుకు ప్రియ శిష్యుడిగా తెలంగాణ రాజకీయాల్లో రేవంత్ పాపులర్. అయితే ఒక దశలో తెలుగుదేశం పార్టీతో అనుబంధాన్ని రేవంత్ తెగదెంపులు చేసుకున్నారు. 2017లో కాంగ్రెస్ పార్టీలోకి revanth reddy ఎంట్రీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రాకను అప్పట్లో చాలామంది సీనియర్లు వ్యతిరేకించారు. తెలుగుదేశం పార్టీలో ఉండగా చంద్రబాబు నాయుడుతో ఆయనకున్న సాన్నిహిత్యాన్ని తెరమీదకు తీసుకొచ్చారు. తెలంగాణ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు ఏజెంట్ అంటూ ఎద్దేవా చేశారు. 100కి 100% చంద్రబాబు మనిషి అయిన రేవంత్ను ఎలా చేర్చుకున్నారంటూ హైకమాండ్పై కొంతమంది కాంగ్రెస్ పార్టీ పెద్దలు సన్నాయి నొక్కులు నొక్కారు. ఒక మాటలో చెప్పాలంటే కాంగ్రెస్లో చేరిన తొలి రోజుల్లో రేవంత్ రెడ్డికి పార్టీ పెద్దల నుంచి స్వాగతం లభించలేదు. ఇంకా సూటిగా చెప్పాలంటే తిరస్కారాలే లభించాయి. అయితే రేవంత్ ఇవేవీ పట్టించుకునే నాయకుడు కాదు. రేవంత్ రెడ్డికి తెలిసిందల్లా ఒక్కటే, ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ కోసం నిబద్ధతతో పనిచేయడమే ఆయనకు తెలుసు. దీంతో క్రమశిక్షణ గల కాంగ్రెస్ సైనికుడిగా తన పని తాను చేసుకుంటూ పోయారు. క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ కార్యకర్తల ఆదరణ చూరగొన్నారు. తెలంగాణ కాంగ్రెస్లో విస్మరించలేని నాయకుడయ్యారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి రేవంత్ పడుతున్న శ్రమను అధిష్టానం గుర్తించింది. కాంగ్రెస్ పార్టీకి revanth reddy సేవలు మరింతగా అవసరమని భావించింది. ఇందులో భాగంగా రేవంత్ రెడ్డికి Pradesh Congress committee working president పదవి అప్పగించింది అధిష్టానం. పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా పార్టీని బలోపేతం చేయడానికి అహర్నిశలు ఆయన కృషి చేశారు. కాగా 2019, 2024 మధ్య తెలంగాణలో జరిగిన అనేక ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓటమి పాలైంది. అంతేకాదు, కొన్ని సందర్భాల్లో కాంగ్రెస్ పార్టీ మూడో స్థానానికి పడిపోయింది. ఈ పరిస్థితుల్లో రేవంత్ రెడ్డిలోని దూకుడు మనస్తత్వాన్ని కాంగ్రెస్ హైకమాండ్ గుర్తించింది. ప్రధానంగా రేవంత్ రెడ్డిలోని డాషింగ్ నేచర్ కాంగ్రెస్ అగ్రనాయకుడు రాహుల్ గాంధీని బాగా ఆకట్టుకుంది. అప్పటికి తెలంగాణలో కేసీఆర్ను మించి బలమైన నాయకుడు లేరు. దీంతో కేసీఆర్ లాంటి బలమైన నాయకుడిని ఢీకొనడం కేవలం రేవంత్ రెడ్డికే సాధ్యమన్న నిర్ణయానికొచ్చింది కాంగ్రెస్ హైకమాండ్. ఈ నేపథ్యంలో 2021 జూలైలో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డిని నియమించింది అగ్రనాయకత్వం.
అటు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా రేవంత్ పేరును హైకమాండ్ అనౌన్స్ చేసిందో లేదో ఇటు హైదరాబాద్లో హైడ్రామా నడిచింది. తెలంగాణ కాంగ్రెస్లోని దాదాపుగా సీనియర్లందరూ రేవంత్కు వ్యతిరేకంగా ఒక్కటయ్యారు. రేవంత్ నియామకాన్ని రద్దు చేయవలసిందిగా అధిష్టానానికి మొరపెట్టుకున్నారు. అయితే రేవంత్పై అచంచల నమ్మకం పెట్టుకున్న హస్తం పార్టీ అధిష్టానం సీనియర్ల మాట వినలేదు. తెలంగాణ పీసీసీ ప్రెసిడెంట్గా రేవంత్ రెడ్డినే కొనసాగించింది. ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తొలి రోజుల్లో రేవంత్ బాగా ఇబ్బంది పడ్డారు. కాంగ్రెస్ పార్టీలోని మెజారిటీ సీనియర్లు కట్టకట్టుకుని సహాయ నిరాకరణ చేశారు. రేవంత్పై ఆగ్రహంతో కొంతమంది సీనియర్లు ఇక గాంధీభవన్ గడప తొక్కేది లేదని అప్పట్లో శపథాలు కూడా చేశారు. మరికొందరు బహిరంగంగానే విమర్శలతో విరుచుకుపడిన సందర్భాలు అనేకం ఉన్నాయి. అయినా రేవంత్ వెనక్కి తగ్గలేదు, మనోధైర్యం కోల్పోలేదు. అధిష్టానం తనపై ఉంచిన నమ్మకాన్ని నిలుపుకోవడంపైనే ప్రత్యేక దృష్టి పెట్టారు. కోపతాపాలు పక్కన పెట్టి కాంగ్రెస్ సీనియర్లను కలుపుకుపోయే ప్రయత్నం కూడా చేశారు. ఒక దశలో సీనియర్ల ఇండ్లకు కూడా వెళ్లి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల నిర్వహణలో వారి సహకారాన్ని కోరారు. రేవంత్ రెడ్డి పీసీసీ పగ్గాలు తీసుకున్న తర్వాత మొదట ఆదిలాబాద్ వెళ్లారు. అక్కడ ఆదివాసీలకు సంబంధించి ఓ పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఆదివాసీల సమస్యల పరిష్కారానికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందన్నారు. అప్పటి వరకు గులాబీ పార్టీకి గట్టి మద్దతుదారులుగా ఉన్న ఆదివాసీలను కాంగ్రెస్ వైపు మళ్లించడానికి పీసీసీ ప్రెసిడెంట్ హోదాలో రేవంత్ రెడ్డి చేయాల్సిందంతా చేశారు. అంతేకాదు, అప్పటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు నాయకత్వంలోని బీఆర్ఎస్ ప్రభుత్వం పట్ల ప్రజల్లో ఉన్న వ్యతిరేకతను కాంగ్రెస్కు అనుకూలంగా మార్చుకోవడానికి రేవంత్ రెడ్డి పక్కా ప్రణాళికలు రూపొందించారు. ఇందుకు అనుగుణంగా తెలంగాణ వ్యాప్తంగా నిరసన ప్రదర్శనలు, ధర్నాలు ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా రైతులు, విద్యార్థుల సమస్యలపై అలుపెరగని పోరాటం చేశారు. ఈ విషయంలో రేవంత్ చూపిన చొరవను అందరూ ప్రశంసించారు. రేవంత్ రెడ్డి తెలంగాణ పీసీసీ పగ్గాలు చేపట్టడానికి ముందు పరిస్థితి వేరేగా ఉంది. కాంగ్రెస్ పార్టీలో పోరాట పటిమే లేకుండా పోయింది. అప్పటి కేసీఆర్ ప్రభుత్వంపై పోరాడే సత్తా కాంగ్రెస్కు లేదని సామాన్య జనం కూడా అనుకోసాగారు. అంతేకాదు, తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి ఒక నాయకుడంటూ ఎవరూ లేకుండా పోయారు.
అందరూ నాయకులే, అయితే ఎవరి మాట మరొకరు వినని పరిస్థితి ఉండేది. అయితే రేవంత్ రెడ్డి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పగ్గాలు చేపట్టాక పరిస్థితి మారిపోయింది. తెలంగాణ కాంగ్రెస్ పార్టీ శక్తివంతంగా మారింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తల్లో పోరాట పటిమను తీసుకువచ్చారు రేవంత్ రెడ్డి. తెలంగాణ కాంగ్రెస్లో చాలా ఏళ్ల తర్వాత జవసత్వాలు నింపారు. దీంతో తెలంగాణ కాంగ్రెస్ పార్టీ చాలా సంవత్సరాల తర్వాత మళ్లీ పుంజుకుంది. అప్పటి బీఆర్ఎస్ సర్కార్పై పోరాటానికి అవసరమైన అన్ని శక్తులు సమకూర్చుకుంది. అయితే రేవంత్ రెడ్డి పీసీసీ పగ్గాలు చేపట్టాక తెలంగాణలో అనేక ఉప ఎన్నికలు జరిగాయి. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు కూడా జరిగాయి. అయితే ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆశించిన ఫలితాలు సాధించలేకపోయింది. దీంతో కాంగ్రెస్లోని అసంతృప్తివాదులు రేవంత్ రెడ్డిని టార్గెట్ చేశారు. పార్టీని గెలుపు తీరాలకు తీసుకువెళ్లే సామర్థ్యం రేవంత్కు లేదన్న విమర్శలు కూడా అప్పట్లో వచ్చాయి. అయినా రేవంత్ రెడ్డి ఏ దశలోనూ నిరుత్సాహపడలేదు. అపజయాల పునాదులపై కాంగ్రెస్ను గెలుపు తీరాలకు చేర్చే పక్కా ప్రణాళిక తయారు చేశారు. ఒకవైపు సొంత పార్టీ నుంచి రాళ్ల దెబ్బలు, మరోవైపు గులాబీ పార్టీ నుంచి ప్రతి విమర్శలు. అయినప్పటికీ రేవంత్ రెడ్డి ఎక్కడా వెనక్కి తగ్గలేదు. తన పని తాను చేసుకుంటూ పోయారు. విజయ సాధనలో ఎదురైన అడ్డంకులను సమయస్ఫూర్తితో పరిష్కరించుకుంటూ పోయారు. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా కేసీఆర్ ప్రభుత్వం అవలంబించిన ప్రజా వ్యతిరేక విధానాలను తన మార్కు విమర్శలతో ఆయన ఎండగట్టారు. కేసీఆర్ను ఎదుర్కొనే సత్తా ఉన్న నాయకుడు రేవంత్ రెడ్డేనని ఒక దశలో ప్రజలు నిర్ణయించుకున్నారు. దీంతో సామాన్య జనంలో రేవంత్ రెడ్డికి మెల్లిమెల్లిగా ఆదరణ పెరగడం మొదలైంది. కాగా కిందటేడాది చివరిలో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ఒక దశలో ఇక కారు గ్యారేజ్కు వెళ్లాల్సిందే అంటూ రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు.
ఇక కేసీఆర్ మాటలు చూస్తుంటే అయితే పిట్టల దొరకు తాతయ్య తయారైంది ఆయన. తండ్రికి తద్దినం పెట్టనోడంట చిన్నాయనకు పిండాలు పెడతాడన్నాడట కృష్ణానదిలో పోయి. నీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను చక్క ఏడుస్తలేవు, నీ ఎమ్మెల్యేలు నీ ఎంబడి ఉంటలేరు, ఎదురుగున్న పార్టీలో 20 మంది ఎమ్మెల్యేలు ఉంటా అని చెప్తున్నావా? ఇంకా ఎన్ని రోజులు ఈ కథలు చెప్పి బతుకుతావు కేసీఆర్? నీ కథలకు కాలం చెల్లింది, నీ కారు అనుం జడ్డి ఆడ షెడ్డుకు పోయింది.
ఏడాది కిందట రేవంత్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు నిజమయ్యాయి. ఏడాది కిందట జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. తెలంగాణలో వరుసగా 2 దఫాలు అధికారంలో ఉన్న గులాబీ పార్టీ ఓటమి పాలైంది. ఈ నేపథ్యంలో తెలంగాణలో హస్తం పార్టీని గెలుపు తీరాలకు చేర్చడానికి రేవంత్ పడ్డ కష్టాన్ని అధిష్టానం గుర్తించింది. అందుకు బహుమతిగా తెలంగాణ ముఖ్యమంత్రి పదవిని రేవంత్ రెడ్డికి కానుకగా అందించింది కాంగ్రెస్ పార్టీ అధిష్టానం. దీంతో తెలంగాణ రాజకీయాల్లో కొత్త అధ్యాయం మొదలైంది. మొత్తానికి పీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన 2 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత సొంతం చేసుకున్నారు రేవంత్ రెడ్డి.